చరిత్రలో కలిసిపోయే నాయకులు చాలా మంది ఉంటారు. కానీ చరిత్ర సృష్టించే నాయకులు కొందరే ఉంటారు. అలాంటి కొందరిలో అగ్రగణ్యుడు నారా ChandrababuNaidu. నారా అంటే కేవలం ఇంటి పేరు కాదు. నా అంటే నాయకత్వం, రా అంటే రాజనీతిజ్ఞత. నేటి కోసం శ్రమించడం, రేపటి కోసం స్వప్నించడం, భావితరాలకు బంగారు భవిష్యత్తును అందించడంలో బాబుగారి తర్వాతే ఎవరైనా. నాయకుడిగా ఆయన అధిరోహించని శిఖరం లేదు. రాజనీతిజ్ఞతలో ఆయనను మించిన నాయకుడు లేడు. తెలుగు రాష్ట్రాల చరిత్రలో సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన ఏకైక నాయకుడు ChandrababuNaidu. కష్టమైనా నష్టమైనా, పరిపాలనైనా పోరాటమైనా ఆయనెప్పుడూ ప్రజల పక్షమే. AndhraPradesh లో భవిష్యత్ తరాలకు బంగారు భవితనివ్వాలని బాబుగారి సంకల్పం అతి త్వరలోనే నెరవేరాలని కోరుకుంటూ తెలుగు జాతి తరపున జన్మదిన శుభాకాంక్షలు.